చిన్న సినిమాలు
అంటే పెద్ద హీరోలకేమో కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అప్పుడు మీకు ఇది పడ్డదా? అంటే అప్పుడు బడ్జెట్ లెక్కలు వేసుకోరా? అంటే ఐదు కోట్లు, నూట యాభై కోట్లు కూడా ఇచ్చారు, యాభై కోట్లు కూడా ఇచ్చారు.
అది అది అవునా, <laughs> అది కూడా భారమే, భారం కాదు కానీ కదా
మన వాళ్ళు అక్కడ తగ్గించుకోకుండా ఇక్కడ కింది స్థాయిలో ఇది గుచ్చుకోవడం అనేది ఎలా చూడాలంటారు?
బైసబ్. అది ఏంటంటే పెద్ద సినిమాలు కొందరు మాత్రమే అవి చేస్తున్నారు, అలా అందరూ అంత ఖర్చు పెట్టి చేయడానికి ముందుకు రారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది ఒక్కరికి ఒక్కరికి పెంచిన ఇవ్వ ఆల్ అందరూ పే చేయాల్సి వస్తుంది కదా. ఇప్పుడు కొందరు ఒక ఆ సినిమాలు తీసేవాళ్ళు జస్ట్ పది మంది ఉంటారు అనుకుంటా, అంత బడ్జెట్ పెట్టి చేసేవాళ్ళు.
అవును అవును.
వాళ్ళు ఎప్పుడో మూడు సంవత్సరాల కొట్టి రెండు సంవత్సరాలు కూడా అవుతుంది. మామూలు సినిమాలు మీడియం సినిమాలు అంత కాదు కదా, మనకు దాదాపు మూడు వందల సినిమాలు release year for year release అవుతాయి మన దగ్గర. అందులో దాదాపు రెండు వందల
అంటే చిన్న సినిమాలు తీసే నిర్మాతలకు భారీ అయిందా ఇది?
భారం అవుతుంది బాగా. మా రెండు వందల యాభై సినిమాలు చిన్న సినిమాలే, మీడియం సినిమాలు రిలీజ్ అవుతాయి.
భారం అవుతుంది.
మూడు వందల సినిమాలు ఒక యాభై సినిమాలే,
ఓకే, అంటే టోటల్ మూడు వందల్లో రెండు వందల యాభై చిన్న సినిమాలు. ఓకే
రెండు వందల యాభై చిన్న సినిమా మీడియం సినిమాలే రిలీజ్ అవుతాయి. చిన్న సినిమాలు అంటే ఐదు కోట్ల నుంచి పది కోట్ల లోపు సినిమాలు.
ఓకే ఓకే.
ఇవి వీటికి ఎక్కువ భారం పడుతుంది, ఈ సినిమాలకు భారం పడుతుంది అనే దాని మీదనే ఆలోచిస్తున్నారు ప్రొడ్యూసర్లు.
అచ్చా.